నమస్తే, టీవీవీఎల్ ఆస్ట్రోవిజన్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఇరవై మూడవ తేదీ శుక్రవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు కుంభరాశిలో పూర్వభద్రపద మూడో పాదం మీద సంచరించి తదుపరి మీనరాశిలో సంచరించి నాలుగవ పాదం మీద, ఆ తదుపరి ఉత్తరాభద్రపద నక్షత్రంలో ప్రవేశించి ఒకటి రెండు పాదాల మీద సంచరించడం జరుగుతుంది. పూర్వభద్రపద నక్షత్ర అధిపతి గురువు, ఉత్తరాభాద్రపద నక్షత్ర అధిపతి శని. ఈ శని రాశిలోనే సంచారం చేస్తున్నాడు. గురువు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు అట్ ప్రజెంట్ ఖగోళంలో. ఇక కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు, మకర రాశిలో నాలుగు గ్రహాల చతుర్రాహి జరుగుతుంది. అంటే కుజ రవిలు శుక్రబుధలు కూడా మకర రాశిలో సంచరిస్తున్నాడు. ఈ చంద్ర ఆధారిత నక్షత్రాల ఫలితాల ఆధారంగా వీటి యుతి దృష్టి సమన్వత్వానుగుణంగా ఈరోజు వీరికి ఫలితాలు, ప్రమ ముఖ్యమైన విషయాలు, ఇంపార్టెంట్ విషయాలు, పరిహారాలు కూడా, ఏదైనా సూచనలు, ఆరోగ్య సూచనలు, ఇవన్నీ కూడా highlighted points at the end చెప్పుకుందాము. ముఖ్యంగా ఈరోజు చంద్ర ఆధారిత ఫలితాలు మొదలుపెట్టే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈరోజు నూతన పనులు వాయిదా వేయడం మంచిది, అనుకూలంగా లేదు. ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి కొద్దిపాటి నియంత్రించండి అనేది సూచిస్తుంది. ప్రయాణాల్లో ముఖ్యంగా జాగ్రత్త వహించాలి ఈ మేషరాశి వారు. ఈ విషయాలు ఎక్కువగా ఫోకస్ ఉంటాయి. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ఆర్థికంగా లాభసాటిగానే ఉంటుంది, బాగానే. మిత్రుల సహాయ సహకారాలు కూడా ఇంకా అధికంగా లభిస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. ఈరోజు వీరికి అనుకూలంగా ఉంది. ఈ మంచి అనుకూలతలే ఉన్నాయి వృషభ రాశి వారికి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి వృత్తి వ్యాపారాల్లో అనుకూల ఫలితాలు ఉంటాయి అనేది చెప్పడం జరుగుతుంది. అధికారుల ప్రశంసలు, ఉద్యోగంలో మార్పులు, అనుకూల మార్పులు, కుటుంబంలో సంతోషం నెలకొనటం, విద్యార్థులకి కూడా మంచి అనుకూలతలు, ఇవన్నీ కూడా మిథున రాశి వారికి బాగుంది అనేది చెప్పచ్చు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి ఈరోజు ప్రయాణాలు. తండ్రి గారి ఆరోగ్యంపై మాత్రం కొద్దిపాటి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. మిగతా విషయాలకి సామాన్యంగా ఉంటాయి అనేది చెప్పటం. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ఆరోగ్య విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు ఏకాగ్రత అవసరం చాలా వీరికి. ఎందుకంటే మానసిక ఒత్తిడికి ఎక్కువ ఈ రోజుల్లోనే అవకాశం ఉంది. అష్టమ శని సంచారం, ఇవాళ చంద్ర సంచారం కూడా శని మీదే జరుగుతుంది మీనరాశిలో రాశి కాబట్టి వీరు ఈ విషయాల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టుకోవాలి. ఆరోగ్య విషయాలకి, మానసిక ఒత్తిడిని అధిగమించే ప్రయత్నంగా యోగా ధ్యానం చేయడానికి, ప్రమాద సూచనలు కూడా గుర్తుపెట్టుకుని డ్రైవ్ చేయాల్సి ఉంటుంది. ఇక కన్యారాశి. కన్యారాశి వారికి భాగస్వామ్య వ్యాపారాలలో లాభాలు మెండుగా ఉంటాయి. జీవిత భాగస్వామితో విభేదాలు ఏమైనా ఉంటే కొద్దిపాటి తగ్గుముఖం పట్టి అనుకూలతలు వస్తాయి. నూతన పరిచయాలు ఎక్కువగా ఏర్పడతాయి. ఈరోజు పరిచయాలు కలగచ్చు నూతనంగా అనేది చెప్పటం. ఈ విధమైన అనుకూలతలు ఉంటాయి. ఇక తులారాశి. తులారాశి వారికి ఈరోజు శత్రువులపై విజయం ఉంటుంది. అంటే శత్రు బెడద ఉండదు. కోర్టు కేసులు వీరికి అనుకూలంగా రావచ్చు, ఫలిస్తాయి అని చెప్పచ్చు. ఉద్యోగస్తులకి పని భారం పెరుగుతుంది. కాగా అయినప్పటికీ కూడా వీరికి పనిలో మంచి గుర్తింపు అనేది వస్తుంది పై అధికారుల నుండి. ఈ విధమైన అనుకూలతలు ఉంటాయి అనేది. వృశ్చిక రాశి. వీరికి వృశ్చిక రాశి వారికి సంతానం నుండి శుభవార్తలు, వాటి నుంచి మంచి అనుకూలతలు ఉంటాయి వీరికి. మేధోశక్తితో అంటే వీరు బుద్ధి బలంతో సమస్యలను ఎక్కువగా పరిష్కరించుకునే పరిష్కరించుకోగలుగుతారు. వినోద కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనే అవకాశం ఉంది ఈరోజు ఈ వృశ్చిక రాశి వారికి. ఇక ధనుసు రాశి. గృహ సంబంధిత పనులైతే పూర్తి చేసుకుంటారు. తల్లి గారి ఆశీస్సులు వీరికి ఈరోజు మెండుగా ఉంటాయి. ఈ ధనుసు రాశి వారికి తల్లి ఆశీస్సులు ఉంటాయి. స్థిరాస్తి క్రయ విక్రయాల్లో కొద్దిపాటి జాగ్రత్తలు మాత్రం అవసరం. కొంచెం మోసపోయే విధంగా కానీ, డాక్యుమెంటేషన్ విషయాల్లో కానీ, కొద్దిపాటి జాప్యాలు కానీ, పనులు వాయిదా పడటాలు కానీ ఈ విషయాలకి సంబంధించి కొద్దిపాటి అనుకూలతలు ఉన్నాయి కాబట్టి అననుకూలతలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త తీసుకోండి. మకర రాశి. మకర రాశి వారికి ధైర్య సాహసాలతో ఈరోజు ఎక్కువగా పనులు ముందుకు సాగటానికి ప్రయత్నిస్తారు. తోబుట్టువులు, సిబ్లింగ్స్ నుండి అయితే సపోర్ట్ లభిస్తుంది పుష్కలంగానే. స్వల్ప ప్రయాణాలు అయితే లాభిస్తాయి. ఎక్కువగా లాంగ్ టైం జర్నీస్ అనుకూలం కాదు, కానీ షార్ట్ టైం జర్నీస్ అనుకూలం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఆర్థికంగా నిలకడ బాగానే ఉంటుంది, నిలకడగానే ఉంటుంది యథావిధిగా. మాట తీరుతో ఇతరులని మంచిగా ఆకట్టుకోగలుగుతారు ఈరోజు. కుటుంబంలో కుటుంబ సభ్యులు రాక దూరాన ఉన్నవారు కానీ, కుటుంబ ఇతర కుటుంబ సభ్యులు కానీ ఈరోజు వారి రాక వీరికి ఆనందాన్ని ఇస్తుంది. ఆనందంగా ఉంటారు వారితో అనేది చెప్పచ్చు. మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు రాశిలో చంద్ర సంచారానికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పాత బాకీలు ఏవైనా ఉంటే అవి వసూలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనేది సూచిస్తుంది. కాకపోతే ఈరోజు మీనరాశి వారికి శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. ఈ విషయంలో వాటి కొద్ది జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఫోకస్ అయ్యే విషయాలు మాత్రమే చెప్పడం జరిగింది ఈ గోచార అంచనాలు. అయితే పరిహారాల విషయానికి వస్తే కనుక ఓం చంద్రాయ నమః మంత్రాన్ని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ జపించటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అన్ని రాశుల వారికి కూడా చెప్పటం ఇది. ఇక దానాలు అయితే కనుక బియ్యం, పాలు, తెలుపు రంగు వస్తువులు పేదలకు దానం చేయడం శుభప్రదం. అది అందరూ కాకపోయినా వీలున్నవారు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పటం. ఇక ధ్యానం, పౌర్ణమి వెలుగులో కానీ లేదా నీటి ఒడ్డును కానీ కొంత సమయం ధ్యానం చేయడం వల్ల చంద్రదోషాలు తొలుగుతాయి అనేది చెప్పబడింది. ఇక ఈ విధమైన పరిహారాలు అనుకూలంగా ఉన్నవారు చేసుకునేడలా మంచి ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక ముఖ్యమైన ఇంపార్టెంట్ హైలైటెడ్ పాయింట్స్, నోట్ చేసుకోదగ్గ పాయింట్స్, ఇంకా ఇంకా టిప్స్ మీద ఉండే పాయింట్స్ చెప్తాను. కుజుడు మకర రాశిలో సంచరిస్తూ అష్టమ స్థానంపై ప్రభావం చూపే వాళ్ళకి మిథునం మరియు సింహరాశి వారు వాహనాలతో నడిపేటప్పుడు జాగ్రత్తగా అవసరం. వన్ యంత్రాల మీద పనిచేసే వారు కూడా చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ప్రమాద సూచనలు గోచరిస్తున్నాయి గోచారంలో. ఇక ఈరోజు పడమర దిశలో ప్రయాణం చేయడం అంత మంచిది కాదు. ఎల్ల జనంలోకి ఇది వర్తిస్తుంది. ఎందుకంటే ఈ పూ ఉత్తరాభాద్రపద నక్షత్రం మీద చంద్ర సంచారం, శని అధిపతి, శని పడమర దిక్కుకు అధిపతి కాబట్టి ఈరోజు ఈ విధమైన కొద్దిపాటి పనులు ఆలస్యాలు, ఎంతైనా శని అనుకూల గ్రహ రాసులు ఉంటాయి, అయినా కానీ ఈ గోచారంలో చన్ శని మాత్రం కొంచెపాటి పనులు ఆలస్యాలు అవ్వటం కానీ వాయిదాలు పట్టడం కానీ ఆ దిక్కు ప్రయాణాలకు కొద్దిపాటి అననుకూలతలు ఉంటాయి కాబట్టి చేయండి. లే తప్పనిసరి అయితే ఇకన కొంచెం అల్లం బెల్లం తిని ఇంటి నుండి బయలుదేరితే కొద్దిపాటి ఉపశమనం ఉంటుంది శనికి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక పూర్వభాద్రపద మరియు ఉత్తరాభాద్రపద నక్షత్రాల్లో చంద్ర సంచారం వల్ల ఈరోజు కొత్త ఇల్లు కట్టడం లేదా ఇంటికి స్లాబ్ వేయటం అనేవి ఈరోజు ఇంటి పనులు నివారించాలి అనేది సూచించడం జరుగుతుంది. ఇది ప్రమాదాలు చెప్పుకున్నాము, ఆరోగ్య సమస్యలు చెప్పుకున్నాము, ముఖ్యమైన పాయింట్లు చెప్పుకున్నాము, చంద్ర ఆధారిత ఫలితాలు ఎలా ఉంటాయి, శుభాలు ఎలా ఉంటాయి, శుభాశుభ ఫలితాలు చెప్పుకున్నాము, కీ పాయింట్స్ చెప్పుకున్నాము, సాధారణ పరిహారాలు చెప్పుకున్నాము. ఇవన్నీ కూడా గోచార అంచనాలు. జన్మ జాతకంలో ఇదే అన్ వరుసలో గ్రహ అనుకూలత ఉంటే గనక దశలు అంతర్దశలు జరుగుతుంటే ఇవి అక్యురేట్గా జరిగే రిజల్ట్స్ ఇవి వారికి సంబంధించి వారి లగ్నాలకు సంబంధించి అనేది వర్తిస్తే కనుక, లేదా గోచార అంచనాలు ఇవి. ఈ అంచనాలు ఈ విషయాలకి ఉన్నవారు కోర్టు కేసులో అవనివ్వండి, వాహనాలు నడిపే వాళ్ళకి, ఇవన్నీ కూడా ఈ సాధారణంగా జరిగే విషయాలు కాబట్టి ఇవన్నీ హైలైట్ అయ్యే పాయింట్స్. జనాలు గుర్తుపట్టండి ప్రేక్షకులు. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.